ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ వందనములు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు శనివారం ఆరాధన ఘడియ అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు ఎనలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినమంతా మీరు మమ్మల్ని సురక్షితముగా కాపాడి, సంరక్షించి, పోషించి, ఆరోగ్యమిచ్చి, ఆయుష్ను అనుగ్రహించి రీతిగా మీ పాద సన్నిధికి చేర్చి మిమ్మను ఆరాధించుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునేటువంటి గొప్ప భాగ్యం, ధన్యత మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆరాధన గడి అనేటువంటి కార్యక్రమాన్ని దీవించండి. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు ఆశీర్వదించబడ్డానికి, దీవించబడ్డానికి మీరు సహాయం చేయమని, నేను పాట ద్వారా మీ నామాన్ని ఘనపరచుకోండి. వాక్యాన్ని దీవించి మీరే మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, మా ప్రార్థన విజ్ఞాపనలు మీరు ఆలకించి మాకు సహాయం చేయమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకు తండ్రి, ఆమేన్.
మూడు వందల తొంభై ఆరవ పాట, దేవదాస పాలక రజా రావే. దేవదాస పాలక రజా రవే, దేవదాస పాలక రజా రవే, జీవముల ప్రదాతవై ప్రకాశముందగా, దేవా దేవా దీన పోషక, దేవా దేవా దీన పోషక, లోక బాధ ఇరుకు శోధన నుండి, లోక బాధ ఇరుకు శోధన నుండి స్వీకరించినావు త్రియేక దేవుడా. స్తోత్రం స్తోత్రం స్తోత్రమార్పణ, స్తోత్రం స్తోత్రం స్తోత్రమార్పణ. దిక్కులేని పాపి కొరకు నీ దేహం, దిక్కులేని పాపి కొరకు నీ దేహం, మిక్కుటంపు బాధకు పితివి అక్కట. జయం జయం జయమునొందగా, జయం జయం జయమునొందగా, కఠినులంత కుటిలమో చేసి నిన్ను, కఠినులంత కుటిలమో చేసి నిన్ను, గట్టి కొట్టి నెట్టి నీకు గొయ్య నెత్తిరా. ఈదే నాయడ ప్రేమ చూపితి, ఈదే నాయడ ప్రేమ చూపితి. ఇంత యోర్పు ఇంత శాంతమానకై, ఇంత యోర్పు ఇంత శాంతమానకై, పంతముతో పాపి కొరకు ప్రాణమీయగా, పాపి నీదగు దాపు చేర్చవే, పాపి నీదగు దాపు చేర్చవే. కలువరి గిరివరంబునాకై, కలువరి గిరివరంబునాకై, నాకై తులువను నా కొరకు నీలను సిల్వ మోయగా. హల్లెలూయా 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 ఆమేన్. హల్లెలూయా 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 ఆమేన్. దేవదాస పాలక రజారవే, దేవదాస పాలక రజారవే, జీవముల ప్రదాతవై ప్రకాశమందగా. దేవా దేవా దీన పోషక, దేవా దేవా దీన పోషక, దేవా దేవా దీన పోషక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఇరవై మూడవ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిళ్ళు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు వందనాలు. ఇంతవరకు పాడి స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఇదిగో నీ వాక్యం చదువుకుని నా చదవబడిన వాక్యము ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని నైనా సరిచేసి నైనా మా ప్రార్థనలు ఆలకించి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మరొకసారి మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్న వాక్య భాగము ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనము. నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కాపరిగా కలిగిన దావీదు చెబుతున్నటువంటి సాక్ష్యము, నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. దేవుడు దావీదు యొక్క స్వాస్థ్య భాగం, దేవుడు దావీదు యొక్క పానీయ భాగం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కాపరిగా కలిగిన జనులు ఎన్ని కష్టాలున్నా, బాధలు, శ్రమలు, సమస్యలున్నా దేవుడు వెనువెంటనే ఇదిగో భోజనం సిద్ధపరిచేటువంటి, ఆతిథ్యం ఇచ్చేటువంటి గొప్ప దేవుడై ఉంటున్నాడు. ఇదిగో దేవుడు ఆతిథ్యములో ఏ కొదవ ఉండదు, ఏ కొరత ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలరా, అందుకనే భక్తుడు అంటున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈరోజు మన జీవితాలు, మన బ్రతుకులు, మన కుటుంబాలు అనేటువంటి గిన్నెలు నిండి పొర్లాలి. ఇదిగో మానవరీత్యా అంచుల మట్టుకు ఒకవేళ నింపబడవచ్చేమో, ఒకవేళ నిండి పొర్లి పారిపోతాయని, ఒకవేళ అంచులకు తగ్గించవచ్చేమో. ప్రియమైన దేవుని బిడ్డలరా, పాలు పోసేటువంటి వారు ఇదిగో పాలు పొర్లిపోతాయని ఇదిగో నిండా పోస్తే ఇదిగో వారికి వ్యాపారంలో తక్కువగా ఆదాయం వస్తుందని పాలు నురుగుతో కూడిన పాలు పోస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డరా, మానవ బుద్ధి అలాంటి మోసకరమైనటువంటి బుద్ధి. ఆ నురుగు పోయిన తర్వాత ఆ పాలు ఆ గిన్నెకి వెలితిగా అనిపిస్తాయి, కొద్దిగా వెలితి అనిపిస్తాయి. ఇంకొన్ని పోస్తుంటే నిండున్న కదా అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా వడ్డించేటప్పుడు ఇదిగో మనం అప్పుడప్పుడు ఆతిథ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా నిండిపోయి కింద పోతాయేమో అనే ఉద్దేశంతో మనం ఇదిగో అంచుల కంటే కొద్దిగా తగ్గించి ఇస్తాం. మనం ఇచ్చేటువంటి తేనీరు అవి కూడా అంచులకు తగలకుండా, అంచులకు తగిలితే ఎక్కడ కాలుతాయో అనేటువంటి ఉద్దేశంతో అంచులకు తక్కువగా ఇదిగో మనం ఆ యొక్క టీ నీళ్లు లేకపోతే తేనీరు మనము ఇస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవ బుద్ధి ఇలాంటిది, కానీ దేవుని యొక్క ఆయన యొక్క మనస్సు ఎలాంటిదంటే గిన్నె నిండి పొర్లించేంతగా నింపే దేవుడు ఆయన. అందుకని దావీదు భక్తుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క మేళ్ళు అనుభవిస్తున్నటువంటి దావీదు భక్తుడు చెబుతున్నటువంటి మాట, నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప భాగ్యాన్ని, అంత గొప్ప ఆశీర్వాదాన్ని కుమ్మరించే దేవుడై ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మలాకీ గ్రంథంలో మనం గమనిస్తే చాలా చక్కగా అక్కడ రాయబడి ఉండడం మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ అధ్యాయం పదవ వచనం మనం గమనిస్తే, నా మందిరములో ఆహారముడునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పటజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించేదను అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దీవెనలు ఇక్కడ పానముతో, ఇదిగో ఇక్కడ ద్రవ పదార్థముతో, నీటితో పోలుస్తూ దేవుడు చెప్తున్నటువంటి మాట, కుమ్మరిస్తాను, కుమ్మరిస్తాను. ఒక బిందెలో నీరు కదా, ఇదిగో కుమ్మరించినట్టుగా దేవుడు ఆకాశము నుండి ఆయన తన దీవెనలను విస్తారముగా కుమ్మరిస్తానంటున్నాడు. కుమ్మరించినప్పుడు గిన్నె నిండి పొర్లడం సహజము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి వేస్ట్ అవుతాయని మనం అనుకుంటాం, వృధా అయిపోతాయి కదా అని మనం అనుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటిని కూడా దేవుడు వృధా కానివ్వడు. ఆ దీవెనలు నీ జీవితంలో ఇదిగో నిండి పొర్లి పారుతుండగా, ఆ పారుతున్న పొర్లిపోయిన ఆ యొక్క దీవెనలను ఇదిగో నీ చుట్టుపక్కల ఉన్న నీ తోటి వారికి అవి అందించాలన్న ఉద్దేశము దేవుని దయున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు క్రమరించేటువంటి దేవుడు ఇదిగో నా గిన్నెను నిండించి పొర్లించే దేవుడుగా దావీదు భక్తుడు అక్కడ పేర్కొనడం మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని కార్యాలు ఎప్పుడు కూడా నిండి పొర్లి పారేటువంటి పరిస్థితిని కలిగి ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఇదిగో ఐదు వేల మంది పురుషులు, వారి యొక్క స్త్రీలు, పిల్లలు ఉన్నారు. ఇంతమంది అక్కడ అరణ్యములో దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చి అక్కడ వారు మూడు దినాలు వారు ఉంటున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ పరిస్థితిలో భోజనం మీరే సిద్ధపరచండి దేవుడు ఆ యొక్క శిష్యులకు చెప్పడం మనం గమనించవచ్చు. అక్కడ వారు వెతికితే అక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదు రొట్టెలు రెండు చేపలను యేసుక్రీస్తు వారు ఆయన పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి విరిచి శిష్యులకి ఇచ్చాడు. శిష్యులు జనులకు వడ్డించడం మొదలుపెట్టారు. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన మొక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. ఇదిగో నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అనే దానికి ఉదాహరణ ఈ యొక్క సంఘటన ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడున్న జనులు వెలితిగా ఉన్నారు, ఆకలి దప్పులతో ఉన్నారు. అటువంటి వారిని దేవుడు ఏ రీతిగా వారి జీవితపు గిన్నెను నిండి పొర్లించి నిండి పొర్లించి పారింపజేసాడో మనం గమనించవచ్చు. ఐదు రొట్టెలు రెండు చేపలే అక్కడ ఉన్నవి, కానీ గంపలు ఇదిగో నిండుతూనే ఉన్నాయి. ఇదిగో శిష్యులు వడ్డిస్తూనే ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ గంపలు నిండుతూనే ఉన్నాయి, నిండి పొర్లి పారుతూనే ఉన్నాయి. అందరూ ఐదు వేల మంది ఇదిగో పురుషులు, వారి యొక్క స్త్రీలు, పిల్లలు తినిన తర్వాత సహితము గంపలు ఎత్తితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో పన్నెండు గంపలు నిండా వారు ఆ యొక్క రొట్టెలను ఎత్తినట్లుగా మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. యేసు ప్రభు వారు దేవుడు దీవించాలే కానీ మన జీవితాలు నిండి పొర్లి పారేటువంటి అనుభూతిలోనికి ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొరత లేకుండా తిని తృప్తి పొందిన తర్వాత పన్నెండు గంపల నిండా ఎత్తిరి. మిగులుదల ఎప్పుడు కూడా ఉండజేసే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే కదా నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే దానికి ఒక మంచి ఉదాహరణ మాదిరి. దేవుడు ఆయన ఆశీర్వదించి నీ జీవితంలో ఆయన దీవెనలు కుమ్మరించాలి కానీ నీ జీవితం ఎప్పుడు కూడా నిండి పొర్లి పారేటువంటి పరిస్థితిలో ఉంటావు. దేవుడు అటువంటి గొప్ప అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచాలే కానీ, ఆయన వాక్యం పట్ల ఆసక్తి కనపరచాలే కానీ, వినుట వలన విశ్వాసం కలుగును గనుక విశ్వాసులైనటువంటి వారి ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు గిన్నెను నిండించి పొర్లి పారించేటువంటి దేవుడై ఉంటున్నాడనే విషయాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా అసంతృప్తికి లోను కాకూడదు, ఎప్పుడు కూడా దిగులు విచారపడకూడదు, కుంగిపోకూడదు. మనం నమ్మిన మన దేవుడు, ఇదిగో మనల్ని పుట్టించిన మన దేవుడు ఖచ్చితంగా మన పోషకుడై ఉంటాడు. మన అవసరాలన్నీ తీర్చే దేవుడు ఆయన. ఏ లోటు లేకుండా, ఏ కొరత రాకుండా క్షేమం, భద్రత, నెమ్మది. ఇదిగో ఆయన యందు భయభక్తులు విశ్వాసం కలిగి ఆయన అడుగుజాడల్లో నడిచి, ఇదిగో ఆయన వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి జీవితాలు ద్వారా విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకుని, ఇదిగో గిన్నె నిండి పొర్లే భాగ్యము పొందుకుంటూ అనుభవిస్తూ ముందుకెళ్ళడానికి సదాకాలం తోడే నడిపించి కాపాడి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.